సో, మరి తర్వాత ఏంటి? అంటే డైవర్స్ అయిపోయి మరి ఏమైనా తర్వాత వాళ్ళు మాట్లాడడం గాని, మళ్ళీ తీసుకెళ్ళిపోతాం పాపనని అన్నారా?
అసలు ఆ రోజు డైవర్స్ అయిపోయింది. ఆ మరుస ఆ రోజు నుంచి ఇంతవరకు ఒక కాల్ లేదు, మెసేజ్ లేదు వాళ్ళకి.
హ్మ్. ఇంకొక అమ్మాయిని చూసుకోనా ఏంటి?
ఆల్రెడీ ఎతికారు కూడా అబ్బాయిని. నాకు పేపర్స్ ఇచ్చిన మరుసటి రోజు నుంచి అమ్మాయిని ఎతకడం మొదలుపెట్టారు.
అయ్యో! ఓహ్! ఇంత జరిగిందనమాట.
అవును.
So, okay. అది ఇప్పుడైతే హ్యాపీయా పోనీ?
ఇప్పుడైతే హ్యాపీ ఫుల్.
అంటే అది నీ మంచికే జరిగిందనుకోవచ్చా?
ఖచ్చితంగా.
ఆ!
ఇప్పుడు చాలా హ్యాపీగా ఉన్నా.
సో, అంటే ఇప్పుడు పెళ్లి ఇవన్నీ చూసావు కదా! ఆహ్, what is పెళ్లి అంటే ఏం చెప్తావు? అంటే పెళ్లి మీద నీ ఒపీనియన్ ఏంటి?
నాకైతే ఇప్పుడు మాక్సిమం ఏం లేదు.
హ్మ్.
ఫైవ్ ఇయర్స్ తర్వాత ఏదైనా సెటిల్ అయ్యాక అప్పుడు మమ్మీకి నచ్చిన వాడిని చూసి చేసుకుందాం.
హ్మ్. సో, ఎర్లీగా మ్యారేజ్ చేసుకుందాం అనుకున్నోళ్ళ మీద ఏంటి నీ ఒపీనియన్ ఏంటి?
అంటే అంత తొందరగా మ్యారేజ్ చేసుకోకండి.
హ్మ్.
తెలుసుకోండి ఫస్ట్.
హ్మ్.
అతని గురించి ఫస్ట్ మీరు ఎంక్వైరీ చేయండి.
హ్మ్.
ఎలా చూసుకుంటారు అది చూసుకొని మ్యారేజ్ చేసుకోండి. తొందరపడి ఇంట్లో వాళ్ళు చెప్పారని బెదిరించారని చేసుకొని లైఫ్ మాత్రం పాడు చేసుకో.
హ్మ్. సో, పేరెంట్స్ కోసం చేసుకుంటే లైఫ్ బాధపడాల్సిందా?
లైఫ్ ఖచ్చితంగా పాడవుతుంది.
హ్మ్.
కొంతమంది దాంట్లో మంచి వాళ్ళు ఉంటారు, మనకు వచ్చే వాళ్ళు చెడ్డ వాళ్ళు ఉంటారు, మనకు తెలియదు కదా, అందువల్ల.
హ్మ్. అవును. మంచి వాళ్ళైతే ఓకే. అలా నడుస్తది. బట్
పర్లేదులే సర్దుకుపోద్ది అనుకోవచ్చు.
హ్మ్.
చెడ్డ వాళ్ళైతే ఎప్పుడైనా అలాగే ఉంటారు.
బట్ చెడ్డవాళ్ళు
మళ్ళీ అనుమానం కూడా తనకి
జీవితం. హుహు.
ఫస్ట్ రోజు నుంచి.
అనుమానం గూడా ఉందా?
ఆ, అందుకే అస్సలు ఫోన్ చెక్ చేస్తాడు.
హ్మ్. ఏమనేవాళ్ళు?
ఫోన్లో అసలు ఏం ఉండవు, చెక్ చేస్తాడు.
హ్మ్. హ్మ్.
మమ్మీ కాల్ చేసి ఎందుకు కాల్ చేసింది అంటే, మమ్మీ మార్నింగ్ ఒకసారి మధ్యాహ్నం ఒకసారి కాల్ చేస్తా అంటే తిన్నావా ఏం చేస్తున్నావు అది కూడా చేయకూడదు.
హ్మ్. హ్మ్.
మమ్మీతో మాట్లాడుతున్నావా ఇంకెవరితోనే మాట్లాడుతున్నావా అంటే డాన్స్కి వెళ్ళేది తెలిసే చేసుకున్నారు.
హ్మ్.
మళ్ళీ డాన్స్కి వెళ్తున్నావా అప్పుడు వెళ్ళావా నాకు చెప్పలేదే, ఇవన్నీ వచ్చాయి తర్వాత టాపిక్స్ బయట.
సో, ఏదో ఒకటి గొడవ కోసం అలాగ అలాగే తీసుకున్నారనమాట.
అలా ఏదో ఒకటి టాపిక్ కావాలి డైలీ.
యాక్చువల్లీ లవ్ మ్యారేజ్ కదా మమ్మీ వాళ్ళది.
అవును
సో, మరి నీకు లవ్ మ్యారేజ్ చేసుకోవాలని అనిపించలేదా?
అనిపించింది, కానీ ఇప్పుడు అంత అంతే, దొరుకుతాడేమో త్వరలో, చెప్పలేం,
దొరకలేదా? చెప్పాల్సి ఓకే. దొరకొచ్చు.
దొరకచ్చు.
హ్మ్. కానీ అంటే లవ్ మీద ఏంటి నీ ఒపీనియన్ ఏంటి?
నాకైతే ఇప్పుడు కానీ మంచివాడైతే హ్యాపీగా నన్ను మమ్మీని హ్యాపీగా చూసుకుంటే చాలు.
హ్మ్. ఆడిని నువ్వు చూసుకుంటావా?
నేనే చూసుకుంటా.
<laughs> అంటే అంటే ఎక్కువగా ఇదే డైలాగ్‌లు వింటారు.
ఇంట్లో ఉన్నా చాలు నేనే చూసుకుంటా.
అంటే హ్మ్.
ఇంట్లో ఉన్నా చాలు నేనే చూసుకుంటా.
సో, అబ్బాయి వచ్చి ఇంట్లో ఉన్న చాలు హ్యాపీగా చూసుకుంటావా?
నన్ను మమ్మీని హ్యాపీగా చూసుకుంటే చాలు.
ఓహ్! ఇదేదో ఆఫర్ బాగున్నట్టుంది. చాలా మంది వెయిట్ చేస్తుండ్రు. సో, అంటే ఏంటి ఒక అబ్బాయిలో ఆహ్, ఒక అమ్మాయికి నచ్చాలంటే ఎలాంటి క్వాలిటీస్ ఉండాలనుకుంటావు?
మంచివాడు అయి ఉండాలి.
హ్మ్.
ఇంకా కొన్ని ఉంటాయి.
అలా అంటే కొన్ని చెప్పలేం.
చెప్పు పర్లేదు. చెప్తే మాకు అర్థమవుతది కదా!
<chuckles> చెప్తాం అంటే నాకేం లేదు. నన్ను బాగా చూసుకొని మమ్మీని బాగా చూసుకుంటే చాలు నాకు.
హ్మ్.
ఇంకేం అవసరం లేదు నాకు.
హ్మ్. సో, అంతే క్వాలిటీస్. ఇంక అంతకు మించి ఏం క్వాలిటీ అవసరం
హ్మ్. అందులో మా డ్యాడీ చూసినంత ప్రేమగా చూసుకుంటే చాలు.
అబ్బా! సో, అంటే డాడీ లవ్ ఆహ్, ఉండేదా నీకెక్కువ?
మమ్మీతో అంత అటాచ్‌మెంట్ లేదు గానీ డ్యాడీ ఎక్కువ నాకు.
హ్మ్. హ్మ్. సో, అంటే జనరల్‌గా ఆహ్, అమ్మాయిలనేసరికి డాడీ ప్రిన్సెస్ అంటారు. సో, డాడీతోనే ఎక్కువ బాండింగ్ ఉంటది. అబ్బాయిలకి అమ్మతోని ఎలాగో ఆహ్, మీకు నాన్నతో ఎక్కువుంటది. సో, ఒక్కసారిగా ఆహ్, అంటే అప్పటి వరకు మమ్మీకి గూడా చెప్పకుండా డాడీకే చెప్పి ఎళ్ళానన్నావు.
అవును.
అతనే యాక్సెప్ట్ చేశారని. సో, ఇంత జరిగిన వ్యక్తి ఒక్కసారిగా మన కళ్ళ ముందు లేరని, ఇంకా వీళ్ళు ఉండరు, మరి లేరు అనేటప్పుడు ఏంటి ఆ ఫీలింగ్ అసలు తలుచుకుంటేనే చాలా దరిద్రంగా ఉంది. అసలు
అస్సలు ఆ టైంలో నాకేం అర్థం కాలే. అంటే ఆహ్, ఆ రోజు ఈవెంట్ చేసొచ్చాను నేను యాక్చువల్‌గా.
హ్మ్.
వచ్చాను. లాస్ట్ డ్యాడీ నాతో మాట్లాడింది కాళ్ళు నొక్కుమా అని చెప్పాడు. అంతే అలా నొక్కుతున్నా అలాగే కళ్ళు మూసేసాడనమాట నా చేతుల్లోనే. అదే నేను వినిన లాస్ట్ మాట మా డ్యాడీ దగ్గర. అప్పటికి నాకేం అర్థం కాలేదు చూసాక. తర్వాత డాక్టర్ కాల్ చేస్తే తనొచ్చి చూసి డెడ్ అని. అప్పటికి డ్యాడీ చనిపోయినా కూడా నైట్ ఎవరికీ చెప్పలేదు అసలు మార్నింగ్ వరకు.
హ్మ్.
భయంతో. అంటే రెంటెడ్ హౌస్. ఒప్ ఒప్పుకుంటారో ఒప్పుకోరో తెలీదని ఎవరికీ చెప్పలేదు. అలాగే ఉన్నాం. అమ్మ వాళ్ళకి మాత్రం కాల్ చేసి చెప్పి, ఇంక ఫ్రెండ్స్‌కి చెప్పా అంతే. వాళ్ళొచ్చారు ఈవెంట్సోళ్ళు. ఇంక వాళ్ళొచ్చి మళ్ళీ మార్నింగ్ చెప్పానని చెప్పి. వాళ్ళ రిలేటివ్స్‌కి అందరికి కాల్ చేస్తే, రాము మేము, మేమెందుకొస్తాం, ఏమైనా చేసుకోండి అని చెప్తే మళ్ళీ ఇంటి పక్కన చుట్టుపక్కల ఉండేవాళ్ళు కాల్ చేసి వాళ్ళ సెల్‌లో ఆమెను తిడితే ఆమెని మళ్ళీ వచ్చారు వాళ్ళు. అక్కడ తిరుపతి నుంచి వచ్చారు.
హ్మ్. హ్మ్.
చూసుకోవడానికొచ్చి మళ్ళీ అది కూడా ఎక్కువ సేపు కూడా లేరు. వచ్చారు చూసుకొని వెళ్ళిపోయారనమాట. మళ్ళీ అసలు మా డ్యాడీని ఎత్తడానికి మనుషులు కూడా లేరసలు.
ఆ!
అంతమంది ఫ్రెండ్స్ ఉన్నారు. అంతమంది రిలేటివ్స్ ఉన్నారు. ఎవ్వరు రాలేదనమాట. మా ఈవెంట్స్‌లో ఉంటారు కదా! మా టీమ్ మెంబర్స్, మా అన్న వాళ్ళే మొత్తం చేసింది. ముస్లిమ్స్ అయినా కూడా వాళ్ళే అంతా ఎత్తి చేసి మొత్తం దగ్గర నుండి మొత్తం చూసుకున్నారు. దానికి మాత్రం మా అన్నకి చాలా రుణపడి ఉంటాను నేనైతే.
హ్మ్.
ఆ టైంలో అంతా వచ్చి చేశారు.
సో, చుట్టాలు, బంధువులు రాకపోయినా హ్మ్.
వాళ్ళొచ్చి చేశారు. అసలు అప్పుడు వాళ్ళకి నాకు అంత అటాచ్‌మెంట్ కూడా లేదు.
హ్మ్.
టచ్ కూడా లేదు. తక్కువ. కానీ మా డ్యాడీ చనిపోయాడు అనగానే చిత్తూరులో ఉండే వాళ్ళు కూడా అందరూ వచ్చారనమాట చూసేదానికి.
హ్మ్.
ఈవెంట్స్ వాళ్ళు.
సో, అంటే ఇదే అంటారనమాట. ఆహ్, మనకి ఫ్యామిలీస్‌లో ఉన్నవాళ్ళు కొంతమంది కన్నా అంటే రిలేటివ్స్ కన్నా ఆహ్, ఫ్రెండ్సే బాగా చూసుకుంటారనడానికి ఇదే నిదర్శనం ఇది.
బయట వాళ్ళు చాలా ఆహ్, దానికి చేశారు. మొత్తం అమౌంట్ వాళ్ళే పెట్టుకున్నారు.
హ్మ్.
మొత్తం వాళ్ళే చేశారు. మాకు ఆ లెవెన్ డేస్ ఇంట్లోకి ఏమేం కావాలి మొత్తం అన్నీ వాళ్ళే తెచ్చియడం, చేయడం అన్నీ.
హ్మ్.
వాళ్ళే చేశారు.
సో, అంటే దీన్ని నీ సినారియోలో ఇదంతా ఎలా అర్థమైందంటే డబ్బు అనేది ఒకటి నడిపించింది. సో, డబ్బుంటే ఇప్పుడు డాడీ ఉందరు.
అవును. అవును.
డబ్బుంటే చుట్టాలుందరు.
ఆ డబ్బు లేకే మమ్మల్ని చాలా దూరం పెట్టారనమాట.
డబ్బుంటే హ్మ్. సో, మరి ఆ డబ్బు సంపాదించాలని ఆ కసి గాని, ఆ కోపం గాని వచ్చిందా ఎప్పుడైనా?
చాలా సార్లు వచ్చింది.
హ్మ్.
అందుకే కదా ఇప్పుడు కూడా అంత కష్టపడుతున్నాం. మమ్మీ అయినా హ్యాపీగా ఉండాలి.
హ్మ్.
ఇలాంటి మాటలు మళ్ళీ పడకూడదు. వాళ్ళు వస్తేనే మనం చేసుకొని, వాళ్ళు ఇస్తేనే మనం చేసుకునేది ఉండకూడదని ఇప్పుడు అందుకోసమే మెయిన్ టార్గెట్.
హ్మ్. సో, ఇప్పుడు డబ్బు అంటే కొంతమంది ఏమంటారు, ఏముందిలే డబ్బు, ఆహ్, కుక్కను కుక్కను కొడితే వస్తాయి అనే ఒక సామెత ఉందన్నమాట పాత రోజు. సో, అలాంటి వాళ్ళకి చెప్పేదానికి ఏమంటావు నువ్వు?
కుక్కలు కొడుతూనే వస్తాయంటే మనం ఇంకా అవసరం లేదు, కష్టపడాల్సిన అవసరం లేదు కదా.
హ్మ్.
ఇంట్లో కూర్చొని ఓ కుక్కని తెచ్చుకొని కొడితే వస్తాయి కదా.
హ్మ్.
అలా రావు, మనం కష్టపడాలి. రాత్రి పగలు కష్టపడితేనే మనకు డబ్బులు కనిపిస్తాయి.
హ్మ్. మరి నువ్వేంటి నీ అంటే అంటే లైఫ్ గోల్ ఏంటి? ఏం పెట్టుకున్నావు? ఏం చేద్దాం అనుకుంటున్నావు?
ఇప్పుడు వరకైతే ఏం లేదు, ఈవెంట్స్ కంటిన్యూ చేస్తున్నా.
హ్మ్.
ఫ్యూచర్లో యాక్టింగ్ అంటే కొద్దిగా ఇష్టం, దాంట్లోకి వెళ్ళాలని ట్రై చేస్తున్నా.
హ్మ్. So, acting interest.
హ్మ్.
So, okay. అంటే మూవీస్ గాని, సీరియల్ గాని ఎళ్తావు.
హ్మ్.
హ్మ్.
దేంట్లో ఛాన్స్ వచ్చినా వెళ్తా.
హ్మ్. సో, అంటే ఇంకోటేంటంటే ఇప్పుడు మీ ఈవెంట్స్ టైమ్‌లో ఆహ్, మీ వాళ్ళే మీకు శత్రువులుంటారంట.
ఖచ్చితంగా.
ఒక అమ్మాయికి ఎదుగుతుంటే ఇంకొక అమ్మాయికి నచ్చదు.
నచ్చదు, తొక్కేయాలని చూస్తారనమాట.
హ్మ్. అదే. సో, అలా ఉన్నారా మీ దాంట్లో?
చాలా మంది ఉన్నారు.
హ్మ్.
ఇప్పుడు ఒక అమ్మాయి ఒక ఫస్ట్ ఏమీ లేకుండా వచ్చింది, ఇప్పుడు ఆ పేరు వచ్చింది, ఎదుగుతుంది అంటే వెనక నుంచి తొక్కడానికి చాలా ట్రై చేస్తారు.
హ్మ్.
నేను ఫేస్ చేసా ఆల్రెడీ. చాలా మంది ఉన్నారు అమ్మాయిల్లో, ఒప్పదనమాట.
హ్మ్.
వాళ్ళే ఎప్పుడు పైన ఉండాలి అనుకుంటారు, మిగతా వాళ్ళంతా ఎప్పుడు కిందకే ఉండాలి, ఎదగకూడదు అన్నట్టుగా చూస్తారు ఇప్పుడు కూడా.
హ్మ్. హ్మ్. వాళ్ళు ఎందుకు అలా ఉంటారు? అంటే వాళ్ళొచ్చింది కూడా కష్టపడడానికే. వాళ్ళకంటూ ఏదో స్టోరీ ఉంటది కదా! <smacks lips> వాళ్ళ లైఫ్‌లో కూడా ఏవో సాడ్ స్టోరీలు ఉంటేనే ఇంత అంటే ఇలాంటి డెసిషన్ తీసుకుంటారు.
ఖచ్చితంగా.
ఎందుకంటే ఆహ్, మిమ్మల్ని చూసేవాళ్ళు వల్గర్‌గానే చూస్తారు.
హ్మ్.
మాట్లాడేవాళ్ళు కూడా ఏంట్రా ఇలాంటి చీప్‌గానే మాట్లాడతారు.
అవును.
ఆహ్, రిలేటివ్స్ కూడా పెద్దగా పెద్దగా దగ్గరలోకి రారు. అంటే అందరికీ అలాగే ఉంటది కదా!
అస్సలు.
మీలోనే మీకు ఎందుకంత <smacks lips> అంటే పగలు, కోపాలు పెట్టుకుంటారు?
అంటే వాళ్ళు ఎక్కడ ఫేమ్ అయిపోతారు, ఎక్కడ పాపులారిటీ అయిపోతారు అన్నట్లుగా ఫీల్ అవుతారు అన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ అక్కడ ఏమంటే అందరూ ఒకటే స్టేజ్ మీద.
హ్మ్.
నువ్వు డ్యాన్స్ చేయడానికి వచ్చావు, నేను డ్యాన్స్ చేయడానికి. ఇంట్లో ప్రాబ్లమ్స్ వల్ల అందరం వస్తాం, అది వాళ్ళకి అర్థం కాదు.
హ్మ్.
అక్కడ ఈగోస్, గొడవ పడ్డం, నేనే లీడ్ వేయాలి, మీరు వెనకాల వేసుకోండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
మీరు ఒకవేళ సీనియర్స్ ముందు మనం లీడ్ వేస్తే మనం వాళ్ళు ఏం చేస్తారు, వెళ్ళిపోయి కూర్చునేస్తారు అలిగి.
హ్మ్.
జూనియర్స్ ఇప్పుడు వచ్చి వీళ్ళు లీడ్ వేస్తారు, మేము వాళ్ళని చూసేయాలా అన్నట్లుగా కూడా ఉంటుంది.
ఇక్కడ కూడా జూనియర్, సీనియర్స్ ఉంటదా?
ఆ, ఖచ్చితంగా డ్యాన్స్లో సీనియర్స్ వేసినప్పుడు వాళ్ళని చూసి మనం ఫాలో అవ్వాలన్నమాట.
హ్మ్.
మనం వేస్తే వాళ్ళు ఫాలో అవ్వరు, అలిగి అప్పుడే కోప్పడి వెళ్ళిపోతారు.
హ్మ్. ఓహ్!
ఇంత ఉంటాయన్నమాట.
అలా మళ్ళీ స్టేజ్ మీద అలగడాలు.
హ్మ్.
స్టేజ్ మీద కూడా కొట్టుకోవడాలు సాంగ్ మధ్యలో.
హ్మ్.
అలా కూడా జరుగుతాయి.
అండ్ ఇంకోటేంటంటే ఇప్పుడు మీరు ఆహ్, ఇప్పుడు నీకు ఏజ్‌లో ఉన్నావు. ఆహ్, డాన్స్ చేస్తావు. మార్నింగు కొంచెం రెస్ట్ తీసుకుంటావు. ఒక పర్టిక్యులర్ ఏజ్ వచ్చిన తర్వాత డాన్స్ చేయలేరనమాట. <smacks lips> So, అంత బాడీ సహకరించదు.
అవును.
సో, ఏంటి తర్వాత ఏం చేస్తుంటారు? మీ అంటే నువ్వనే కాదు, ఎంటైర్‌గా డాన్సులు చేసేవాళ్ళు. ఎందుకంటే నీకన్నా ముందు కూడా చేసే ఉంటారు కదా!
అవును.
వాళ్ళు గాని, మీ తర్వాత వచ్చినోళ్ళు ఎలా అంటే తను ఓ ఇరవై ఐదు, ముప్పై దాటిన తర్వాత ఏంటి వాళ్ళ పరిస్థితి?
అంటే ఇరవై ఐదు, ముప్పై దాటిందంటే చాలా మంది యాంకరింగ్‌కెళ్ళిపోతారప్పుడు.
హ్మ్.
డాన్స్ అంత ఉండదు కాబట్టి.
హ్మ్. హ్మ్.
సింగింగ్, యాంకరింగ్‌కెళ్ళిపోతారనమాట.
ఓకే.
అప్పుడు డాన్స్ చాలా తక్కువుంటది.
హ్మ్.
డాన్స్ చేసుకో ఆహ్, తక్కువ అంటే ఒక రెండు, మూడు సాంగ్స్ ఏస్తారు.
హ్మ్.
యాంకరింగ్ చేసుకుంటా అలా కంటిన్యూ అయిపోతారు.
ఓకే. హ్మ్. సో, నీకైతే ఆహ్, యాక్టర్ అవ్వాలని ఉంది.
హ్మ్.
సో, ఇండస్ట్రీలో చూసుకుంటే మన మన ఇండస్ట్రీలో ఉంటావా? ఎటైనా ఎళ్తావా?
లేదు ఇక్కడే అండి. మన ఇష్టం.
ఓకే. తెలుగులో చూసుకుంటే నీకు ఆహ్, నీ ఫేవరెట్ హీరో ఎవరు?
పవన్ కళ్యాణ్.
<chuckles> ఆల్రెడీ కొన్ని రీల్స్‌లో గట్టిగా వాదించినట్టున్నావు. కాదు, ఆహ్, పవన్ కళ్యాణ్ గారు ఒక మీ ఊరు సైడ్ అలా ఈవెంట్‌కొచ్చినప్పుడు అక్కడ గ గట్టిగా ఎగురుతున్నట్టున్నారు.
అవును.
సో, ఎందుకు అంత ఇష్టం పవన్ కళ్యాణ్ గారంటే?
ఇష్టం కాదు పిచ్చి.
<chuckles> ఎందుకు? ఎక్కడొచ్చింది? ఎక్కడ మొదలైంది?
చిన్నప్పటి నుంచి ఆయనంటే పిచ్చనమాట. ఇంట్లో అందరూ పవన్ కళ్యాణ్ ఫ్యాన్సే.
హ్మ్. హ్మ్.
ఆయనంటే దేవుడిలాగా చూస్తాడు మా డ్యాడీ పవన్ కళ్యాణ్‌ని.
హ్మ్.
అంత ఇష్టం ఆయన. ఒక్క మాట ఎవరైనా అన్ ఏమన్నా అన్నా గూడా ఇంట్లో అస్సలు ఒప్పుకోడనమాట.
హ్మ్.
అంత పిచ్చి. అది మా డ్యాడీని చూసి చూసి నాకు ఆ పిచ్చి ఎక్కువైపోయిందనమాట.
హ్మ్. హ్మ్.
అస్సలు పవన్ కళ్యాణ్ వస్తున్నాడంటే అది కడపైనా గానీ, కోడూరైనా గానీ, రాజమండ్రి ఖచ్చితంగా ఎళ్ళాల్సిందే మేము.
హ్మ్.
ఎచ్చి అక్కడ ఎళ్లి రచ్చ రచ్చ చేయడానికి ముందుంటాం మేము.
ఓకే. ఈవెంట్లు ఏ ఏవి ఉండవు. భలే.
ఈవెంట్ ఉన్నా క్యాన్సిల్ చేసుకొనైనా ఎళ్తాం.
ఆ!
ఫస్ట్ అక్కడికెళ్ళి చూసుకొని రావాలి.
సో, ఓకే. అంటే మన పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ అందరికి కూడా ఆహ్, డిప్యూటీ సీఎం అవ్వడం ఒక మనకు మనకందరికీ ఒక అదృష్టం అనుకోవచ్చు.
అవును. ఖచ్చితంగా.
ఎందుకంటే కొన్ని మంచి పనులు చేసుకుంటూ ఎళ్తాండ్రు.
చేస్తున్నాడు.
హ్మ్.
ఇంకా చేస్తాడు గూడా.
సూపర్. అండ్ ఇండస్ట్రీలో ఆహ్, నువ్వు ఎళ్ళాలనుకుంటున్నావు. అంటే ఏ టైప్ ఆఫ్ క్యారెక్టర్‌లు చేద్దాం అనుకుంటున్నావు? ఎందుకంటే నేను ఇలా అడిగాను. ఇప్పుడు ఎలా అంటే ఇలా ఈ టైప్ ఆఫ్ బ్యాక్‌గ్రౌండ్ ఉంది అనేటప్పుడు కొన్ని క్యారెక్టర్‌లు బోల్డ్ ఇస్తారనమాట. <smacks lips> బోల్డ్ క్యారెక్టర్‌లు చేయడం లేకపోతే సమ్ ఏవైనా ఆ టైప్‌లోను కూడా ఇస్తారనమాట. నువ్వేమైనా చేయడానికి స్ రెడీగా ఉన్నావా? లేకపోతే ఈ టైప్ జోన్‌లో చేద్దాం అనుకుంటున్నావా?
ఏ క్యారెక్టర్ అయినా పర్లేదు చేస్తా.
హ్మ్. సో, ఏదిచ్చినా నా నీ వంద శాతం ఇద్దాం అనుకుంటున్నావు.
చేస్తా ఖచ్చితంగా. హ్మ్.
ఓహ్! సూపర్. సో, అంటే హీరోయిన్‌లో ఎవరు?
హీరోయిన్‌లయితే అంత ఎవరు లేరు.
హ్మ్. అంతేలే నేనే హీరోయిన్‌లాగా ఉన్నాను నాకెందుకంటావా?
అలా ఏం లేదు.
<chuckles>
హీరోయిన్‌లయితే అంతగా ఎవరు లేరు.
హ్మ్.
హీరోస్‌లో మాత్రం బాగున్నారు. మా దేవుడనమాట ఆయన.
హీరోలో హీరోలో ఒక దేవుడున్నాడు చాలంటావా? సూపర్. రీసెంట్‌గా మూవీస్ ఏమైనా చూసావా? టైమ్ ఉంటది మీకు గ్యాప్ ఉంటదా?
ఆ! గ్యాప్ ఉంటది గదా! ఆ టైంలో ఒకరోజు గ్యాప్ వచ్చినా మూవీస్‌కి ఎళ్తాం.
హ్మ్. ఎళ్తావా?
ఖచ్చితంగా.
హుహు.
వెళ్ళని మూవీ అని ఉండదు.
అన్ని కవర్ చేస్తావు.
ఖచ్చితంగా చూడాల్సిందే.
సో మొత్తానికి మళ్ళీ ఇండస్ట్రీలో మాకు కనిపిస్తావు అయితే మళ్ళీ.
ఛాన్స్ వస్తే ఖచ్చితంగా కనిపిస్తుంది.
ఉమ్, రావాలనుకుంటాను. ఎందుకంటే మీలాంటి వాళ్ళకి చాలా మందికి ఈ మధ్యన శ్రీదేవి డ్రామా కంపెనీ కావచ్చు, లేకపోతే ఢీ కావచ్చు, లేదా జబర్దస్త్ కావచ్చు, ఆఫర్లు అయితే వస్తున్నాయి.
అవును, వస్తుంది.
సో అందరికీ, సో I hope నీకు కూడా రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటాను. Thank you so much. And next ఏదో ఉన్నది కదా, లవ్ మ్యారేజ్ ఏదో అన్నావు, అప్పుడు కపుల్స్కి చేస్తా ఇంటర్వ్యూ.
తప్పకుండా తీసుకొస్తాను.
Thank you so much and wish all the best. నువ్వు ఒక ఒక మంచి పాత్వే అనుకున్నా కూడా దాన్ని బీట్ చేసుకుని వెళ్ళు. మనం మళ్ళీ కలుద్దాం.
సరే.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. అంతేకాదు, కేజీ నుంచి పీజీ వరకు విద్యార్థులకు స్కాలర్షిప్ కూడా అందిస్తున్నాం. ప్రతి వారం పది మందికి లక్కీ డ్రా ద్వారా ఒక్కొక్కరికి పదివేల రూపాయలు అందిస్తున్నాం. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. Two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.